కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన రాజమండ్రి ఎంపీ గారు పురంధరేశ్వర్ గారికి, ఎమ్మెల్సీ రాజశేఖర్ గారికి, స్థానిక శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారికి, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ గా వెంకటరమణమ్మ గారు, అలాగే వైస్ చైర్మన్ గా రామ్ దేవి గారు, అలాగే పదిహేను మంది సభ్యులు, గౌరవ అధ్యక్షులుగా ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు ఈవేళ వారిని సత్కరించుకోవడం జరిగింది. ఇది ఎప్పుడూ ఎంపీ గారు చెప్పారు, వ్యవసాయ రంగం ఎంత ముఖ్యమో మన దేశానికి, మన రాష్ట్రానికి. అయితే మన దేశంలో చూస్తే జీడిపి వ్యవసాయానికి వచ్చేది దాదాపు పద్దెనిమిది శాతం. అదే మన రాష్ట్రానికి వచ్చేటప్పటికి ముప్పై ఆరు నుంచి ముప్పై ఏడు శాతం జీడిపి మన రాష్ట్రానికి వచ్చేది వ్యవసాయం. అయితే మన రాష్ట్రం వ్యవసాయం మీద ఎంత ఆధారపడిందో ఒకసారి మీరంతా కూడా గమనించవచ్చు. మరి అటువంటి ముఖ్యమైనటువంటి వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి ఒక వ్యవస్థ వారందరికీ చేదోడు వాదోడుగా ఉండి వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి మౌలిక వసతులు కల్పనలో ముఖ్యమైన పాత్ర పోషించాల్సినటువంటి ఏజెన్సీ ఏదైతే ఉందో, అలాగే మన పిఏసిఎస్ ఇప్పటికే మనం అందరం కూడా ఇక్కడ నియోజకవర్గం అందరికీ ఇచ్చాం. అదేవిధంగా ఆత్మ కూడా, ఇవన్నీ వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకెళ్లే సంస్థలు. కాబట్టి ఈవేళ ఈ పదవులు స్వీకరించినటువంటి వారందరూ కూడా దీని ప్రాముఖ్యతని గుర్తించి వారి వారి విధులను నిర్వర్తించాలని చెప్పేసి వారు కోరుకుంటూ వారికి వారందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుతూ thank you thank you అన్నారు.